గంటా శ్రీనివాసరావు గారికి ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే కృతజ్ఞతలు చెప్పాలి సార్ మీకు. Because Jaganmohan Reddy గారు డెవలప్మెంట్ యాక్టివిటీలో ఏం చేశారు, ఏం చేశారని మేము యుద్ధం చేసి పోరాడి ఎంత తీసుకెళ్దామన్నా జనాల్లోకి వెళ్లకుండా ఉంది. మేము ఒక రకంగా బాధపడ్డాం. పోర్ట్స్ నిర్మాణం కానీ, మెడికల్ కాలేజీలు కానీ, లేకపోతే ఏదో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పూర్తి స్థాయిలో విశాఖపట్నంలో కట్టారన్నారు కదా రిషికొండది, అలాంటివి మేము చెప్పినా జనాల్లోకి వెళ్ళలేదు. శాశ్వత భవనాలు రా బాబు అన్నా కూడా ఇట్లా రకరకాల ఈక్వేషన్స్లో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన విలువ తెలిసేలాగా ప్రజలకి ఆయన చేసిన పనులు మీరే తెలిపిస్తున్నందుకు కృతజ్ఞతలు అండి. జగన్మోహన్ రెడ్డి గారికి సానుభూతి ఎంతైతే రావాలో అంతకంతకు పెరుగుతూ మీరే పెంచుతారనిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వాడు ఇంకా చావలేదు, బతికున్నాడు అని ఆ మాటలు అన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ప్రమాణ స్వీకారం కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన దాడులో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులని పక్కన పెట్టేసే విధానం, కనీసం బొక్కేలు తీసుకోవడానికి కూడా ఇష్టపడిన విధానం, ఇట్లాంటి ప్రజల్లో అయితే హర్షించరు. బహుశా చంద్రబాబు నాయుడు గారు is a senior most political leader in our India. అంటే ఇన్ ఇండియాలో మొత్తంలో కల్లా పూర్తిగా చెప్పాలంటే మన ఇండియాలో చంద్రబాబు నాయుడు గారు అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడు. ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూసుంటాడు, ఎన్నో డౌన్స్ అండ్ అప్స్ అని ఎన్నో చూసుంటాడు. అటువంటి ఆయన కూడా ఇంకా ఈ వయసులో కూడా ఇంకా ఐఏఎస్ అధికారులపైన వాళ్ళపైన వీళ్ళపైన కక్ష సాధింపు ధోరణిలాగా బొకేలు తీసుకోలేదు అని చెప్పి మీడియాలో వార్తలు వచ్చే విధంగా వెళ్ళిపోతుందంటే ఖచ్చితంగా ఇదైతే ప్రజలైతే హర్షించరు. Because వయసు పెరిగే కొద్దీ ఓర్పు, సహనం అన్నీ రావాలని చెప్పి సామాన్య ప్రజానికంలో ఖచ్చితంగా ఉంటుంది. ఇట్లా ఫైనల్ ఫైనల్ వెళ్తున్న ఒక్కసారిగా వెళ్తున్న స్టేజ్లో గంటా శ్రీనివాసరావు గారు నిన్న ఋషికొండ భవనాల దగ్గరికి వెళ్ళి ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి భార్య పేరు తీసుకొచ్చి కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా ట్వీట్ పెట్టాడు చూడండి, పోస్ట్ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండలో వాళ్ళ భార్యకి ఇస్తున్న ఇల్లు భార్య స్నానం చేయటానికని ఒక పోస్ట్ పెట్టాడు చూడండి, భారతి గారిని అవమానిస్తూ. చాలా బాధాకరం అండి. Because ఎందుకంటే ఒక ఇంట్లో మీ భార్య స్నానం చేస్తుంది అంటేనే ఎంత పెద్ద మాట అండి అది, ఎంత పెద్ద మాట సార్. కొలికపూడి శ్రీనివాసరావు గారు మీరు ఒకసారి ఆలోచించుకోండి.
అంటే మిమ్మల్ని గతంలో అన్నారు అని చెప్పి ఆ కోపంలో మీరు మాట్లాడి ఉండొచ్చు, అది ఇదంటే ఆ దానికి పూర్తి స్థాయిలో ఇలా అయితే మాట్లాడకూడదు. మీ గవర్నమెంట్ ఇచ్చింది ఎందుకు? మీకు ఎంత భారీ బంపర్ మెజార్టీ ఇచ్చింది కారణం అయితే పరాయోల భార్య స్నానం చేస్తుందని ఆ వాడు ఆడకూడదండి. చాలా పెద్ద మాట అది. బహుశా తప్పులు ఎంచాల్సింది పూర్తి స్థాయిలో ప్రజలే. గత ప్రభుత్వంలో ఏదైతే తప్పులు జరిగినాయో అవన్నీ ప్రజలు ఎంచారు. కొంతమందిలో మాలాంటి వాళ్ళు ఈవీఎంస్ అని అయ్యని ఇయ్యని మాలాంటి వాళ్ళు డౌట్స్ ఉన్నా ఫైనల్గా ఈ 5 ఏళ్ళు మీ పరిపాలనకైతే ఎవరైతే అడ్డురారు, మీరే సీఎం, మీ పార్టీయే పూర్తి స్థాయి ఈ రాష్ట్రాన్ని ఏలబోతా ఉంది. కానీ తర్వాత 5 ఏళ్ళ తర్వాత ఎన్నికలు అయితే కన్ఫామ్గా జరుగుతాయి. ఇక గంటా శ్రీనివాసరావు గారి విషయానికి వస్తే ప్రభుత్వ భవనాలు అని చెప్పి ఆయన నోటితో ఆయనే చెప్పాడు. Thank you sir, because ఈ భవనాలు ఎందుకు వాడతారో కూడా అర్థం కావట్లేదు, నిరుపయోగంగా ఉన్నాయి. ఎలా వాడాలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఓకే, నైస్, తీసుకోండి, మీరు ఎలా అయినా వాడుకోవచ్చు. కానీ నా ఒపీనియన్ ఏంటంటే 30 కోట్లు పెట్టి మనం అద్దె భవనాల్లో ఉండే బదులు ఎవరైనా మన రాష్ట్రానికి పెద్ద వ్యక్తి, సపోజ్ దేశ ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఒకరోజు నైట్ మన ఆంధ్రప్రదేశ్లో స్టే చేయాలన్నప్పుడు తెలంగాణలో మంచి మంచి ప్యాలెస్లు ఉన్నాయి. రాష్ట్రపతి పర్యటనకు వచ్చినప్పుడు ఏదైతే వింటర్ సెషన్లో వాళ్ళకు ఒక సపరేట్ భవనం ఉంది. అంత మంచి మంచి ప్యాలెస్లు అందరికీ ఉన్నాయి, అన్ని రాష్ట్రాలకు ఉన్నాయి. మన రాష్ట్రంలో ఒక పెద్ద స్థాయి వ్యక్తి వచ్చినప్పుడు నివాసానికి ఉండటానికి అద్దె భవనాల్లో మనం పెట్టే బదులు శాశ్వత భవనాలు అయినప్పుడు గెస్ట్ హౌస్ లాగా ఇవి వాడటానికి ఏమంత బాధాకరమైన విషయం. రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు విదేశాల నుంచి అప్పుడప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ను, బిల్ క్లింటన్ను ఇట్లాంటి వాళ్ళని గతంలో పిలిచిన మాదిరి ఇప్పుడు మళ్ళీ విదేశాల నుంచి ఎవరినైనా తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మన రాష్ట్రానికి హుందాతనంగా ఉండేటట్టు అటువంటి భవనాల్లో మనం కానీ వాళ్ళని కానీ గెస్ట్గా మనం ఉంచితే చాలా బాగుంటుంది. చాలా ఇక విమర్శలు చేయడానికి తావు లేనటువంటి విధంగా నేను ఇక్కడ విమర్శలు చేయడానికి కోకొల్లలు ఉంటాయి. ఉదాహరణకి విమర్శకుల దూరంలో వెళ్ళటం నాకు ఇష్టం లేదు. Because Jaganmohan Reddy గారు చేసిన పనిని మాలాంటి వాళ్ళు చెప్పలేకపోయా, మీలాంటి వాళ్ళు ప్రజలు తెలిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఏదో విమర్శ చేసి వెళ్ళిపోవడానికి, గోల గోల చేయడానికి నాకు ఇష్టం లేదు. Because ప్రభుత్వం ఏర్పడిపోయి గట్టిగా 4 రోజులు 5 రోజులు, ఈ 4-5 రోజులకే ఏమంత మునిగిపోయిందని చెప్పి నేను విమర్శలు చేసే అంత దావులకైతే నేనైతే వెళ్ళదలుచుకోలేదు. దాదాపుగా టైం ఉంది అనిపిస్తుంది నాకు. కాకపోతే మీరైతే బాగా స్పీడప్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అయితే దెబ్బ కొట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్టాలి, ప్రతి మీరైతే బాగా స్పీడ్గా ఉన్నారు. ఎప్పుడైనా ఒకటైతే గుర్తుపెట్టుకోండి సార్, ఎంత మనం పైకి లేస్తామో అంతే ఒక్కోసారి కింద పడతాం. మీరు స్పీడ్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలి, వ్యక్తిగతంగా ఇంకా వెళ్ళిపోవాలని. నాకు తెలిసినంత వరకు ఇదైతే ప్రజలైతే హర్షించరు ఖచ్చితంగా. విమర్శలు చేయటానికి అయితే నేను ఇక్కడ ఏం ఒక్క విమర్శ కూడా మేమేం చేయలేదు. మీరు చేసిన పనులు నేను చెప్తున్నాను, ఇది ఇలా వెళ్తున్నారండి, తప్పుదోవలో వెళ్తున్నారని. అది విమర్శ చేయడానికి మినిమం నా వరకు నా ఒపీనియన్ ఏంటంటే, మన వాళ్ళైనా కానీ ఎవరైనా కామెంట్లు ఏం పెట్టచ్చేమో కానీ నాకైతే తెలియదు. కానీ నేనైతే మినిమం ఒక 6 మంత్స్ దాకా నార్మల్గా వెళ్దాం, గట్టి విమర్శలు ఏం అవసరం లేదు. ప్రభుత్వ పరిపాలన విధానం చూశాక మనం మాట్లాడాలి. సంతకాల మీద మనం మాట్లాడాం, మెగా డిఎస్సి ఇది తప్పు, ఇలా ఎందుకు చేశారు అది అని చెప్పి. అంతేగాని మీరు ఇలాగే ఎందుకు చేయాలి, మనమే స్ట్రాంగ్గా ఏం మాట్లాడాలి. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ప్రకారం మనం మాట్లాడదాం. మనకు రావాల్సిన ఏదైతే మనకు జరగాల్సిన న్యాయాన్ని మనం జరిగించుకుందాం. పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన మనం పోరాడదాం. పూర్తిగా విమర్శ చేయాల్సిన సమయంలోనే మనం గట్టి విమర్శ అయితే చేద్దాం. ప్రతిదాన్ని అయితే రాదాంతం చేసి గీ పెట్టి అవాస్తవాలు అసత్య ప్రచారాలు అయితే వాళ్ళు చేశారని చెప్పి మనమైతే చేయం. మనం అటువంటి మాటలు కూడా మనం మాట్లాడాల్సిన పనిలో ఉన్నదాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అర్థమయ్యేటట్టు వెళ్దాం. ఆవేశం అయితే మన వాళ్ళైతే నేను మొన్నే ఒకటి పోస్ట్ పెట్టాను, మనం ఆడాల్సింది టెస్ట్ మ్యాచ్ రా బాబు, మనం ఇప్పుడు గీ పెట్టి రాదాంతం చేస్తే మనమే ఇంకా చెడ్డోళ్ళం అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఆడాల్సింది టెస్ట్ మ్యాచ్, 20-20 కాదు. వాళ్ళు 20-20 ఆడుతున్నారు. ఈ 5 ఏళ్ళు వాళ్ళు 20-20 ఆడుకున్నప్పుడు మనం టెస్ట్ లాగా టెస్ట్ మ్యాచ్ ఆడదాం. ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. దయచేసి మనం చేసిన మంచిని మనం ఇంకా ఇప్పుడు ఇంకా ప్రమోట్ చేసుకోవాలి. రాదాంతం అయితే చేయొద్దండి దయచేసి.